అందరికీ నమస్కారము. నేను మీ మహేష్ని. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ అనారోగ్యానికి గురవుతున్నారు. పెద్దలు, అదేవిధంగా చిన్నపిల్లలు. మన ఉన్నటువంటి చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే వారికి ప్రస్తుత రోజుల్లో చిరుధాన్యాలు అయినటువంటి కొర్రలు, ఊదలు, అరికెలు, సామలు, అండుకొర్రలు వీటిని తలా ఒక 50 గ్రాములు తీసుకోవలెను. అదేవిధంగా వీటికి అందుబాటులో ఉన్నటువంటి బ్రౌన్ రైస్ కానీ లేదా కుజిపటాలియా బియ్యాన్ని ఒక 100 గ్రాములు తీసుకొని వాటికి అదేవిధంగా పల్లీలు ఒక 50 గ్రాములు, కాజు ఒక 50 గ్రాములు, బఠానీలు ఒక 30 గ్రాములు, పిస్తా ఒక 40 గ్రాములు, బాదము ఒక 40 గ్రాములు, వాల్నట్స్ ఒక 50 గ్రాములు, అదేవిధంగా అవైలబుల్లో ఉన్నటువంటి జీలకర్ర, ఓమా తగినంత కొద్దిగా వేసుకొని వీటన్నిటిని ఒక 12 గంటలు నానబెట్టవలెను. నానబెట్టిన తర్వాత తీసి ఆరబెట్టవలెను. ఆరబెట్టిన తర్వాత వాటిని మంచి మందం కలిగిన పెనం మీద వేయించి మంచిగా వేయించవలెను. ఎందుకంటే దీంట్లో పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకు అరుగుదల అనేది తక్కువ ఉంటుంది. కావున మంచిగా వేయించిన తర్వాత మిక్సీలో పూర్తిగా పౌడర్ లాగా చేసి చాలా సున్నితంగా చిన్నగా ఉండే విధంగా మిక్స్ చేయవలెను. మిక్స్ చేసిన తర్వాత ప్రతిరోజు ఉదయం రాత్రి వేళ 2 కప్పులు 7 నెలల నుంచి ఉన్నటువంటి పిల్లలకు ఇది తినవట్టచ్చు. ఎలాంటి సందేహాలున్నా ఫోన్ చేయగలరు. Thank you.